Audio Jungle. Audio Jungle.
నమస్కారం, Addanki న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. ఉద్యాన పంటలతో అధిక ఆదాయం పొందవచ్చు అన్న అద్దంకి ఉద్యాన అధికారిని ఎస్ దీప్తి. వెంకటాపురం, ఇప్పర్లవారిపాలెం గ్రామాల్లో పొలం పిలుస్తుంది కార్యక్రమం నిర్వహణ. ఇంకొల్లులో క్షుద్ర పూజల కలకలం, ఆందోళన వ్యక్తం చేసిన గ్రామస్తులు. అమరావతి నిర్మాణానికి యాభై వేలు సహాయం అందించిన ప్రధాన ఉపాధ్యాయుడు పోతినేని శంకర్ మంత్రి గొట్టిపాటికి చెక్కు అందజేత. ఉద్యాన పంటలతో అధిక ఆదాయం పొందవచ్చని అద్దంకి ఉద్యాన అధికారిని ఎస్ దీప్తి అన్నారు. వెంకటాపురం విప్పర్లపారి వెంకటాపురం విప్పర్లవారిపాలెం గ్రామంలో నిర్వహించిన పొలం పిలుస్తుంది కార్యక్రమంలో భాగంగా ఆమె మాట్లాడుతూ ఉద్యాన పంటలు, డ్రాగన్ ఫ్రూట్, జామ, కొబ్బరి సాగు ప్రభుత్వం ప్రోత్సాహం అందిస్తున్నట్లు తెలిపారు. రైతన్న మీకోసం కార్యక్రమంలో ప్రతి రైతు తమ వివరాలు అందించి గ్రామ వ్యవసాయ సహాయకులకు సహకారం అందించాలని తెలిపారు. వారు వ్యవసాయ శాఖ రూపొందించిన యాప్ రైతులకు డౌన్లోడ్ చేస్తారని, అది రైతులకు బాగా సహాయపడుతుందని తెలిపారు. కార్యక్రమంలో ఆత్మ బ్లాక్ టెక్నాలజీ మేనేజర్ శేషారావు, వ్యవసాయ విస్తరణ అధికారి కోటేశ్వరరావు, గ్రామ వ్యవసాయ సహాయకులు మౌనిక, సర్పంచ్ బోనిగల శాంతమ్మ తదితరులు పాల్గొన్నారు. జిల్లాలో కేంద్ర ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు పూర్తి స్థాయిలో అమలు చేసి జిల్లాకు ప్రధానమంత్రి అవార్డు వచ్చేలా సంబంధిత అధికారులు కృషి చేయాలని జిల్లా collector doctor V Vinod Kumar తెలిపారు. సోమవారం రాత్రి జిల్లా కలెక్టరేట్లోని న్యూ వీడియో కాన్ఫరెన్స్ హాల్ నందు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ప్రధానమంత్రి అవార్డులకు సంబంధించి వివిధ శాఖల అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో కేంద్ర ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు పూర్తి స్థాయిలో అమలు చేసి జిల్లాకు ప్రధానమంత్రి అవార్డు వచ్చేలా సంబంధిత అధికారులు కృషి చేయాలన్నారు.
ఎంటర్ మైక్స్ పెట్టు. ఇంకా మూడు.
సూర్య గారు.
సూర్య గారు నెక్స్ట్. చెప్పు.
Ayushman Bharat P M J A Y, sir. This is the interconvergence scheme for the citizen who stays in the native state, sir. Other than the native state, uh, the scheme beneficiary for five lakhs treatment, sir. And this was the individual card, sir. So ఈ కార్డుకు వచ్చేసరికి సార్, మనం ఇక్కడ ఆయుష్మాన్ భారత్ పిఎంజేవై కింద మన స్టేట్లో ఓపీ రిజిస్ట్రేషన్స్ కానీ, కన్సల్టేషన్స్ కానీ, మెడికల్ ట్రీట్మెంట్ మేనేజ్మెంట్ కానీ ఏదైనా కావచ్చు సార్. అన్ని ఫ్రీగా, ఇంక్లూడింగ్ ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ సార్. అవి తీసుకొని అదే బెనిఫిషరీకి other than A P network empanelled hospitals ఉంటాయి సార్. వాటిలో ఫైవ్ లాక్స్ ట్రీట్మెంట్ వరకు.
Next slide.
So these are the network hospital, total network hospital sixty, sir.
అరవయ్యా?
Yes sir. So area hospitals two, community health centers eight, primary health center four, sir.
Okay.
Forty three sir. Empanelled seven corporate hospitals.
So hospitals to list out.
Okay.
అవి లిస్ట్ అవుట్ చేయండి.
Yes sir. Noted sir.
అవన్నీ కూడా హైదరాబాద్ చూడాలి. సో రెండు ఏరియా ఆసుపత్రులు రెండు కూడా రిజిస్టర్ అయినాయి.
Yes sir.
ఎనిమిది సిహెచ్సిలు ఎనిమిది కూడా రిజిస్టర్ అయినాయి కదా.
Yes sir.
ఎన్ని పిహెచ్సిలు మనకి?
Forty three sir.
Forty కూడా అయినాయి.
Yes sir.
Urban PHC చేయలేమా?
Urban చేయలేము సార్. అక్కడ సర్జికల్ ప్రొసెస్ కానీ ఏం అవ్వవు సార్ అవి.
అటువంటి మటీరియల్ని సిపిఓ గారికి, యశ్వంత్ గారికి ఇవ్వండి. Okay, any doubts anybody?
Bapatla జిల్లా అమృతలూరు మండల కేంద్రం నందు వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ పరిశీలించారు. రైతులతో మాట్లాడి వారి సమస్యలు తెలుసుకున్నారు. కొనుగోలు విధాన ప్రక్రియను పరిశీలించారు.
సెవెంత్ ట్వంటీ సిక్స్త్కి చేసాం సార్. ఇవాళ షెడ్యూల్.
తహసీల్దార్ గారు, ఇప్పుడు ఒక ఫీల్డ్కి వెళ్దామా? దగ్గర రైతు ఎవరున్నారు?
రైతులు పిలిచి
కుడితిపొడి మీరా? ఓకే, ఎక్కడ ఉంది వరి?
వెంకటేశ్వర గారు.
ఎవరు రైతులు ఇక్కడ? మీరా? ఓకే, ఎన్ని ఎకరాలు?
మూడు ఎకరాల దాకా కోసుకుంటామండి.
మూడు ఎకరా. మోరాలు ఎన్ని ఎకరాలు పెట్టారు? యాభై కేజీలు. యాభై ఎంత మీదేనా?
మాయేనండి. పొలమా ఇక్కడండి పొలం.
ఎన్ని ఎకరాలు మొత్తం మీ పొలం?
పదిహేను ఎకరాలు.
పదిహేను ఎకరాల్లో ఇప్పుడు ఎన్ని ఆల్రెడీ మీరు హార్వెస్ట్ చేశారు?
మూడు ఎకరాలు చేశారండి ఇప్పటికి.
ఇప్పుడు మూడు ఎకరాలు చేసాం.
మూడు ఎకరాలు. అదంతా ఇక్కడ పోసారా?
ఏడ పోసుకుంటున్నాం ఇక్కడే.
ఇదే మూడు ఎకరాల పంట ఇది.
మూడు ఎకరాలు
ఓకే, ఎప్పుడు దీనికి కోసారు?
ఇప్పుడేనండి వాళ్ళు వస్తున్నాయి.
ఓకే, ఇంకా చేస్తా ఉన్నారు. ఎట్లా చేస్తున్నారు?
చేస్తున్నాయి సార్.
మషిన్ పెట్టారా?
మీరు మేము మిషన్ ఆర్ఎస్
అదే మషిన్, అదే మషిన్ కటింగ్ అవుతుంది. ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
ఇక్కడే ఈ ఎదరోట చెరువు కాడ.
అదే ఆ మషిన్ ఎక్కడి నుంచి వచ్చింది? ఏ ఊరు నుంచి?
ఇక్కడ అయ్యా ఏ నెల్లూరుయా, నెల్లూరు నుంచి.
నెల్లూరా? ఎంత తీసుకుంటాడు ఒక ఎకరా?
ఎకరానికి ఎంత ఇస్తున్నారు?
మూడు వేల. మూడు వేల. ఇది ట్వంటీ త్రీ లేదమ్మా, ఇది
యాభై రెండు
మీ ఊర్లో అందరు బీపీటీనే పెట్టారా?
పన్నెండు అరవై రెండు అంట. నైన్ అడిగి దాన్ని అప్పుడు చేస్తాం. వాడు మిషన్ బట్టి అడిగిన దాన్ని బట్టి
ఈసారి మీకు ఎంత ఇస్తే మీకు గిట్టుబాటు వచ్చినట్టు?
అంత ఐడియా ఉండదు మనకు, ఐడియా ఉండదు. వచ్చింది.
Addanki ఆర్టీసీ డిపో ఆవరణలో ఆర్టీసీ కార్మికులు మంగళవారం ఎస్సీడబ్ల్యూఎఫ్ యూనియన్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. జిల్లా కార్యదర్శి తిరుపతి రెడ్డి మాట్లాడుతూ ఏలూరు డిపో పెట్రోల్ బంకులో జరిగిన అవినీతి కుంభకోణాన్ని వెలికితీసి దోషులను శిక్షించాలన్నారు. అక్రమంగా సస్పెన్షన్కు గురైన నలుగురు ఆర్టీసీ కార్మికులను విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు.
అక్రమ సస్పెన్షన్లు చేయాలి. సుందరయ్య గారి అక్రమ సస్పెన్షన్లు రద్దు చేయాలి. సుందరయ్య గారి అక్రమ సస్పెన్షన్లు విచారణ జరిపించాలి. ఏలూరు అవుట్లెట్లో జరిగిన కుంభకోణం మీద విచారణ జరిపించాలి. ఏలూరు పెట్రోల్ బంక్ లో జరిగిన అవినీతి మీద శిక్షించాలి నిజమైన దోషులను. శిక్షించాలి నిజమైన దోషులను. శిక్షించాలి నిజమైన దోషులను.
ఇంకొల్లులో క్షుద్ర పూజలు కలకలం రేపింది. ఇంకొల్లు పావులూరు రోడ్డు నుంచి రావి చెట్టు బంకమలుపు సమీపంలో తూములు కాడ వద్ద క్షుద్ర పూజలు చేసిన ఆనవాళ్లు కనిపించాయి. మంగళవారం పొలాలకు వెళ్లిన రైతులు గమనించి గ్రామస్తులకు చెప్పడంతో ఇది వెలుగులోకి వచ్చింది. ఆ ప్రాంతంలో నిమ్మకాయలు, పసుపు, కుంకుమ, బొమ్మలు, దీపాలు తదితర సామాగ్రి ఉన్నాయి. అద్దంకి మండలం నాగులపాడు ఎంపీయూపీ పాఠశాల వద్ద నిర్వహించిన కార్యక్రమంలో మంత్రి గొట్టిపాటి రవికుమార్ పాల్గొన్నారు. పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు పోతినేని శంకర్ తన తల్లిదండ్రుల పేరుపై అమరావతి నిర్మాణానికి యాభై వేల చెక్కును మంత్రికి అందజేశారు. ఆ చెక్కును ముఖ్యమంత్రి కార్యాలయానికి అందజేస్తానని మంత్రి తెలిపారు. ఈ కార్యక్రమంలో తోటి ఉపాధ్యాయులు ఉన్నారు. Addanki news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Audio Jungle. Audio Jungle.